వచ్చే ఎన్నికలకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ పార్టీ తరపున పోటీ చేసే అభ్యర్థుల వడపోత కార్యక్రమానికైతే ఎప్పుడో శ్రీకారం చుట్టారు, ఫైనలైజ్ కూడా చేసుకున్నారు. సీట్ రాని వాళ్లకు ఇచ్చే వాళ్ళతో మాట్లాడుకుంటూ పోతున్నారు. ఈ క్రమంలో రెండు మూడు రోజుల నుంచి ఎక్కువగా వార్తల్లో ఉంటూ వస్తున్న నియోజకవర్గం పిఠాపురం, అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు నుంచి అండ్ ఈవెన్ జనసేన పార్టీ వైపు నుంచి. ఎందుకంటే జనసేన పార్టీ తరపున అది ఒక హాట్ సీట్ అయింది. అండ్ వైసీపీ తరపున కూడా అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే దొరబాబు గారు జనసేన పార్టీలోకి టచ్లోకి వెళ్ళారు అని, ఖచ్చితంగా మనం ఇక్కడ పోటీ చేస్తున్నాం, వంద శాతం పోటీ చేస్తున్నాం, వాళ్ళు మనకు వద్దనుకున్నప్పుడు మన పని మనం చేసుకోవాలి కదా అని చెప్పి వాళ్ళ కార్యకర్తలతో వరుసపెట్టి సమావేశం జరిపారని చెప్పి వార్తలు వచ్చాయి. బట్ ఆయన నిన్న సాయంత్రం మీడియాతో మాట్లాడుతూ, లేదు నేను ఏదో పని నుండి హైదరాబాద్ పోతే జనసేనతో టచ్లో ఉన్నానని చెప్పి ప్రచారం చేశారు. ఆ టీవీ ఛానళ్ళు వాళ్ళు ఏదో టీఆర్పీ రేట్ కోసం వాళ్ళ రేటింగ్ కోసం వాళ్ళు చేసుకుంటూ పోతూ ఉన్నాయని చెప్పి ఆయన ఏదో చెప్పే ప్రయత్నం చేశారు. బట్ డెఫినెట్లీ సీట్ రాకపోతే ఆయన మరో ఆల్టర్నేట్ ఆలోచన చేస్తున్నారని అన్నది నిజం. ఈ క్రమంలో తన చేతులకు అంటే డైరెక్ట్గా మాట్లాడకుండా వాళ్ళ కూతురు వాళ్ళ అమ్మాయి ఆశ్రిత వాళ్ళ అమ్మాయిని జనసేన పార్టీలోకి పంపించి జనసేన పార్టీ నుంచి వాళ్ళ ఆ పార్టీ తరఫున వాళ్ళ అమ్మాయిని పోటీ చేయించే ఈ ఆలోచన చేస్తూ ఉన్నారు. సో మరో రెండు నుంచి మూడు రోజుల్లో పవన్ కళ్యాణ్ సమక్షంలో సమక్షంలో వాళ్ళ అమ్మాయి జనసేన పార్టీ కండువా కప్పుకోబోతుంది అన్నది ఇప్పుడు నియోజకవర్గంలో వినిపిస్తున్నటువంటి మాట. దొరబాబు డైరెక్ట్ ఫస్ట్ జనసేనలోకి వెళ్ళి చేరకుండా వాళ్ళ అమ్మాయి ఆశ్రిత జనసేన పార్టీలోకి చేరి, అంటే పవన్ కళ్యాణ్ సమక్షంలో జనసేన పార్టీలో చేరబోతుంది, కండువా కప్పుకోబోతున్నారు అని. సో అది కూడా పిఠాపురం ఏమంటారు ఆ సీట్ ఇస్తారనే కన్ఫర్మేషన్ వస్తే, ఇప్పటికే జనసేన నుంచి ఆ సీటుకు పోటీ గట్టిగానే ఉంది. నిర్మాత బన్నీ వాసు పోటీ చేస్తాడని చెప్పి అదొక చర్చ, లేదు టీ టైం ఉదయ్ పోటీ చేస్తాడని అదొక చర్చ, అంతకుముందు లేదు పవన్ కళ్యాణే పోటీ చేస్తాడని చెప్పి అదొక చర్చ. ఇప్పుడు వీళ్ళు లైన్లోకి వచ్చారు, వీళ్ళ అమ్మాయికి టికెట్ ఇస్తే జనసేన పార్టీలోకి చేరుతారు అని, అది కూడా మరో రెండు మూడు రోజులైన ముహూర్తాన్ని కూడా ఫిక్స్ చేసుకున్నారు అని అక్కడ ఉన్నటువంటి వీళ్ళ మద్దతుదారులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కూడా ఆ నియోజకవర్గానికి సంబంధించి వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. దానికి సంబంధించి ఇప్పటికే పవన్ కళ్యాణ్తో చర్చలు కూడా జరిపేశారన్నది వాటి సారాంశం. మరేమో చూడాలి, ఈయన కార్యకర్తల మీటింగ్ జరపడం నిజం, మనం పోటీలో ఉంటున్నామని చెప్పడం చెప్పిన మాట నిజం, వాళ్ళకు వద్దనుకున్నప్పుడు మన పని మనం చేసుకోవాలి కదా అన్న మాట నిజం. మరి అది పవన్ కళ్యాణ్తో టచ్లోకి వెళ్ళిన వార్తలు ఆయన అయితే ఖండించాడు. మరి అది ఖండించేయడం తాత్కాలికమే అవుతుందా? ఆయన లేకపోతే వాళ్ళ కూతురు ఏమైనా కనుక జనసేన పార్టీలో చేరేకి ఈ రెండు మూడు రోజులు ఫిక్స్ చేసిన ముహూర్తం నిజమేనా అన్న విషయం చూద్దాం.